Hi friends, welcome to my channel. Friends, మనము ఆర్బీఐ ఈ వీడియోలో ఆర్బీఐ సడన్గా పేటిఎంని ఎందుకు బ్యాన్ చేసింది, పేటిఎం చేసిన మిస్టేక్స్ ఏంటి, పేటిఎం చేయని వాళ్ళకి లింక్ ఏంటి అన్నది వీడియో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. మంచి మంచి కంటెంట్ అయితే మీ ముందరికి తీసుకొస్తుంటాను. ఫ్రెండ్స్, ఫిబ్రవరి 1న ఆర్బీఐ వాళ్ళు సడన్గా పేటిఎంను రెస్ట్రిక్ట్ చేస్తున్నామని ఒక ప్రకటన అయితే ఇచ్చింది. పేటిఎం ఆర్బీఐ రూల్స్ను పాటిస్తలేదని, ఆర్బీఐ రూల్స్కు విరుద్ధంగా పనిచేస్తుందని అని వెంటనే ఒక న్యూస్ అయితే పేటిఎంను బ్యాన్ చేస్తున్నట్టు సోషల్ మీడియాలోకి అయితే ఒక న్యూస్ అయితే వచ్చింది. వెంటనే మన వాళ్ళు టెక్ ఛానల్స్ వాళ్ళు ఒక రౌండ్ అయితే వేసుకున్నారు. పేటిఎం బ్యాన్ అయిపోతుందని ఒక కొన్ని వందల వేల వీడియోస్ అయితే సోషల్ మీడియాలోకి అప్లోడ్ అయితే చేశారు. ఒక కస్టమర్ బ్యాంక్ అకౌంట్లో బ్యాంకులో ఒక అకౌంట్ ఓపెన్ చేయాలంటే తప్పకుండా కేవైసీ అయితే చేస్తారు. ఆ కేవైసీని మన బ్యాంకు రూల్స్ ఏమన్నా ఉంటాయంటే, బ్యాంక్ రూల్స్ అయినా ఆర్బీఐ రూల్స్ అయినా ఏమన్నా ఉంటాయంటే, ఒక కస్టమర్ ఒక బ్యాంక్ అకౌంట్ తీసుకున్నప్పుడు కేవైసీ చేస్తే ఆ కేవైసీ డేటాను ఎక్కడ షేర్ చేయొద్దని మన ఆర్బీఐ రూల్స్ కానీ బ్యాంక్ రూల్స్ కానీ ఇవైతే ఉన్నాయి. అయితే ఈ పేటిఎం ఏం చేసిందంటే మన కేవైసీ కానీ ఏ కస్టమర్ కేవైసీ కానీ ఆ డేటా కానీ ఏదైతే మన బ్యాంక్ రూల్స్ ఏదైతే ఉందో ఎవరికి షేర్ చేయొద్దని దాన్ని ఉల్లంఘించి మన పేటిఎం మన కస్టమర్ల యొక్క డేటాను అందరికీ షేర్ అయితే చేసింది. ఇందులో ఒక చైనా కంపెనీకి తో షేర్ ఉన్నట్టు, వాళ్ళకు కొన్ని లింకప్ ఉన్నట్టు, వాళ్ళకు అలా షేర్ చేసిన అని ఒక న్యూస్ అయితే వచ్చింది. ఆ న్యూస్ అనేది మన ఆర్బీఐ వాళ్ళకు ఒక్కొక్క ఆర్బీఐ వాళ్ళ కంట్లో పడింది. వాళ్ళు వెంటనే ఒక 2023లో ఒక ఇన్స్పెక్షన్ అయితే చేశారు. ఆ ఇన్స్పెక్షన్లో వీళ్ళు చేసిన మిస్టేక్స్ అన్నీ బయటపడ్డాయి. వెంటనే ఆర్బీఐ వాళ్ళు పేటిఎంను బ్యాన్ చేస్తున్నట్లు ఒక ప్రకటన అయితే ఇచ్చారు. పేటిఎం వాళ్ళు ఎవరైతే డేటా షేర్ చేయొద్దన్నారో ఆ డేటా షేర్ చేసినందుకు వాళ్ళు మన ఆర్బీఐ వాళ్ళు స్ట్రిక్ట్గా రూల్స్ పెట్టి వాళ్ళకు బ్యాన్ చేస్తున్నట్టు, మీరు చేసిన తప్పులకు మేము మీ పేటిఎంను ఎవరు కొత్తగా అయితే అకౌంట్స్ తీసుకోరు, పేటిఎంలో ఎవరు పేటిఎం వాడొద్దు, ఎవరు షేర్ చేయొద్దని వెంటనే పేటిఎం పైన ఆర్బీఐ రెస్ట్రిక్షన్ అయితే ఇచ్చింది. 2015 సంవత్సరంలో Paytm payments bank 197 అనేది ఒక రెండు బ్యాంకులను అయితే తీసుకొచ్చింది. Paytm bank and Paytm payments banks అన్ని రెండు సపరేట్ సపరేట్గా తీసుకొచ్చింది అనమాట. ఈ సపరేట్గా తీసుకొచ్చి దీన్ని మన పబ్లిక్లో వెళ్ళడానికి ఎక్కువ యూజ్ చేయడానికి కొన్ని ఆఫర్లు అయితే ఇచ్చింది. అదే ఫాస్టాగ్ కానీ, మర్చెంట్స్ కానీ, పేటిఎం వాలెట్స్ కానీ కొన్ని ఆఫర్లు అయితే ఇలాగ చాలా అయితే తీసుకొచ్చింది. స్కానర్లు కానీ ఇప్పుడు చూస్తున్నాం ప్రతి ఒక్కరు మన ఎక్కువ పేటిఎంనే స్కానర్లు అయితే వాడుతున్నారు షాప్లలో కానీ ఏదైనా బిజినెస్లో కానీ. ఆర్బీఐ 2023లో ఒక పేటిఎం బ్యాంక్ పైన ఒక ఇన్స్పెక్షన్ అయితే చేయడం వల్ల ఈ పేటిఎం బ్యాంకు మన యొక్క కస్టమర్ల యొక్క డేటాను పూర్తిగా పబ్లిక్లో ప్రైవేట్గా షేర్ చేస్తుందని, ఈ ఆర్బీఐ రూల్స్ను ఉల్లంఘించి పేటిఎం బ్యాంక్ నడుస్తుందని దీనిపైన ఒక రెస్ట్రిక్షన్ ఇచ్చి పేటిఎంను బ్యాన్ చేస్తున్నట్టు ఒక ప్రకటన అయితే చేసింది.
ఫిబ్రవరి 29 తర్వాత పేటీఎం సేవలు నిలిపివేస్తున్నామని పేటీఎం ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించడం వల్ల ఈ నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి 29 తర్వాత Paytm payments, banking credits, deposits, wallets, FASTags, స్కానర్లు నిలిపివేస్తున్నట్లు క్లియర్గా ప్రకటన అయితే చేసింది. పేటీఎం సేవలు సేవింగ్స్ అకౌంటు, కరెంట్ అకౌంటు, ఫాస్టాగ్లో ఉన్న ఏదైనా డబ్బులు వెంటనే విత్డ్రా చేసుకోవాలని కస్టమర్లకు అయితే చెప్పింది. ఫిబ్రవరి 29 తర్వాత ఈ Paytm account అనేది వర్క్ అవుతే అవ్వదు. ఎవరైతే పేటీఎంలో డబ్బులు మెయింటైన్ చేస్తున్నా సరే, ఎవరైనా వాడుతున్నా సరే వెంటనే విత్డ్రా అయితే చేసుకొని వేరే బ్యాంక్ అకౌంట్కి అయితే వెళ్ళిపోండి. ఎవరైతే బ్యాంక్ బిజినెస్లో ఉన్నా కానీ, షాప్లో వాళ్ళు ఉన్నా కానీ, ఫాస్టాగ్స్ కానీ, పేటీఎం ఫాస్టాగ్స్ కానీ, స్కానర్లు కానీ, ఇంకెటువంటి పేటీఎం సేవలు అయితే వాడుతున్నారో వాళ్ళు వెంటనే వేరే అకౌంట్లకు అయితే చేంజ్ అయిపోండి. ఫిబ్రవరి 29 తర్వాత పేటీఎం అయితే వర్క్ అయితే అవ్వదు. ఆర్బీఐ ఒక ఆప్షన్ చాయిస్ అయితే పేటీఎంకి అయితే ఇచ్చింది. మార్చి 15 లోపు నోడల్ అకౌంట్లో సెటిల్ చేయాలని పేటీఎంను ఆర్బీఐ కోరింది. పేటీఎం ఇతర బాకీ నివేదికలను ఉల్లంఘించిన వల్ల అందుకే బ్యాంకు నియంత్రణ చట్టం 35వ నిబంధన ప్రకారం ఈ నిర్ణయం తీసుకుంది. వెంటనే మార్చి 15 లోపు మొత్తం సెటిల్.